శ్రీమాత్రే నమః. రథసప్తమి రాత్రిలోపు ఈ కథ విన్నవారికి కోటి జన్మల పుణ్యఫలం కలుగుతుంది. మాఘమాసంలో ఫిబ్రవరి 4న రథసప్తమి వస్తుంది. రథసప్తమి రోజున ఎవరైతే సూర్యదేవుని కథను వింటారో వారికి ఎంతో పుణ్యఫలం లభిస్తుంది. సూర్యదేవుడు రథసప్తమి రోజున జన్మించాడు. ఈ శక్తివంతమైన రథసప్తమి రోజున సూర్యదేవుని కథను విన్నవారికి 1000 యజ్ఞాలు చేస్తే ఎంత పుణ్యఫలం కలుగుతుందో అంత పుణ్యం మనకి కలుగుతుంది. అలాగే కాశీలో కోటి గోవులను దానం చేస్తే ఎంత పుణ్యం కలుగుతుందో అంత పుణ్యఫలం ఈ కథ వింటే మనకు కలుగుతుంది. పూర్వం కశ్యప ప్రజాపతి అనే రాజు ఉండేవారు. ఆ రాజుకి 14 మంది భార్యలు ఉన్నారు. అందులో మొదటి భార్య పేరు దితి. కశ్యప ప్రజాపతి మొదటి భార్య అయిన దితికి బాగా బలవంతమైన రాక్షసులు జన్మించారు. అలాగే రెండో భార్య అతిథి. అతిథికి దేవతలు జన్మించారు. మొదటి భార్యకు పుట్టిన రాక్షసులు దేవుళ్లను చిత్రహింసలు పెడుతూ ఉంటారు. అలాగే మునులు చేసే యజ్ఞాలను నాశనం చేస్తూ ఉంటారు. భూలోకంలో ఉన్న ప్రజలను చిత్రహింసలు పెడుతూ ఉంటారు. ఇదంతా దేవతలు చూసి దేవతల తల్లి అయిన అతిథికి చెప్పి వేడుకుంటారు. ఈ రాక్షసుల నుంచి ఎలా అయినా మాకు విముక్తి కల్పించండి తల్లి అని దేవతలు అందరూ అతిథిని వేడుకుంటారు. అప్పుడు దేవతల తల్లి అయిన అతిథి మహావిష్ణు దేవుడికి తన భక్తి శ్రద్ధలతో విష్ణువుకి పూజలు చేస్తూ కటిక ఉపవాసం ఉంటూ శరణు వేడుకుంటుంది. అప్పుడు విష్ణుదేవుడు ప్రత్యక్షమై, నేను నీ గర్భంలో కారణజన్ములై పుట్టి రాక్షసులందరినీ సంహరిస్తాను అని మాట ఇస్తాడు. కొన్ని రోజులకు విష్ణుదేవుడు చెప్పినట్లుగానే అతిథి గర్భం దాల్చి శక్తివంతమైన ఒక కుమారుడును పుడతాడు. ఈ కుమారుడు చాలా అందంగా ప్రకాశవంతంగా ఉంటాడు. కనుక ఈ బిడ్డకి ఆదిత్యుడు అని పేరు పెడతారు. ఆదిత్యుడు నారాయణమూర్తి అంశతో 4 చేతులతో జన్మిస్తాడు. అప్పుడు దేవతలందరూ సంతోషించి ఆదిత్య దేవుడికి పూజలు చేస్తూ ఉంటారు. కశ్యప ప్రజాపతి మూడవ భార్య పేరు కద్రువ. కద్రువకి సర్పజాతి బిడ్డలు జన్మిస్తారు. ఒకరోజు కద్రువ 2 గుడ్లను పెడుతుంది. ఈ 2 గుడ్లు ఎంతకాలమైనా పగలకుండా ఉంటాయి. అప్పుడు కద్రువకే చాలా కోపం వచ్చి ఒక గుడ్డుని కోపంతో పగలగొడుతుంది. ఆ గుడ్డు పగలగానే అనుగురుడు అనే బాలుడు జన్మిస్తాడు. ఈ బాలుడు తొడలు లేకుండా జన్మిస్తాడు. అప్పుడు అనుగురుడు తన తల్లి అయిన కద్రువతో ఇలా అంటాడు, నేను బాగా బలంగా పుట్టాల్సిన వాడిని, కానీ మీ ఆవేశం వల్ల తొడలు లేకుండా పుట్టాను. కాబట్టి నీకు శాపం పెడుతున్నాను అని చెప్పాడు. తొడలు లేకుండా పుట్టిన అనుగురుడు సూర్యుడికి రథసారథిగా ఉంటాడు.
ఒకరోజు సూర్యదేవుడు 7 గుర్రాలు ఉన్న బంగారు రథం పైన ఎక్కి రాక్షసులను చంపడానికి బయలుదేరాడు. సూర్యదేవుడు ఆకాశంలోకి వెళ్ళి రాక్షసులను చంపడానికి వారితో యుద్ధం చేస్తాడు. ఈ విధంగా సూర్యుడు రాక్షసులతో పోరాడి వాళ్ళందరినీ సంహరిస్తాడు. అప్పుడు దేవతలందరూ సంతోషించి సూర్యదేవుని దగ్గరకు వచ్చి నమస్కారం చేసి, మీ రుణం ఎలా తీర్చుకోవాలో చెప్పండి స్వామి అని శరణు వేడుకుంటారు. అప్పుడు సూర్యదేవుడు దేవతలతో ఇలా చెప్తాడు. నేను జన్మించిన రథసప్తమి రోజున ఎవరైతే నన్ను భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో పూజిస్తారో వాళ్ళకి నా కరుణా కటాక్షల వల్ల ఆయురారోగ్యాలు సిరి సంపదలు ప్రసాదిస్తాను అని చెప్తాడు. అప్పటి నుండి దేవతలు అందరూ ప్రతి రథసప్తమి రోజున సూర్యభగవానుడిని పూజిస్తారు. కొంతకాలానికి సూర్యదేవునికి సంధ్యాదేవితో వివాహం జరుగుతుంది. అప్పుడు సూర్యుడికి యముడు మరియు యమునాదేవి జన్మిస్తారు. కొన్ని రోజులకి సూర్యుడి యొక్క వేడికి సంధ్యాదేవి తట్టుకోలేక తన పుట్టింటికి వెళ్దామని అనుకుంటుంది. తన భర్త అయిన సూర్యుడికి మా పుట్టింటికి వెళ్తాను అని సంధ్యాదేవి అడుగుతుంది. అప్పుడు సూర్యుడు అసలు ఒప్పుకోడు. ఎందుకంటే నీవు పుట్టింటికి వెళితే పిల్లల్ని ఎవరు చూసుకుంటారు అని ప్రశ్నిస్తాడు. కానీ సంధ్యాదేవి ఎలా అయినా పుట్టింటికి వెళ్దామని గట్టిగా నిర్ణయించుకుంటుంది. అప్పుడు సంధ్యాదేవి తన నీడను ఒక ప్రతిరూపంగా మార్చి తనలాగే ఉండే ఒక అమ్మాయిని పుట్టిస్తుంది. ఆ అమ్మాయికి ఛాయ అని పేరు పెట్టింది. అప్పుడు సంధ్యాదేవి ఛాయతో ఇలా అంటుంది, నేను నా పుట్టింటికి వెళ్తున్నాను కాబట్టి నా భర్త ఆయన సూర్యదేవునికి అనుమానం రాకుండా నా రూపంలో నువ్వు ఉండి నా భర్తకి నా పిల్లలకి సేవ చేస్తూ ఉండు అని చెప్పేసి సంధ్యాదేవి పుట్టింటికి వెళ్ళిపోతుంది. ఛాయాదేవి సంధ్య అనుకుని శివుడు ఛాయతో కూడా బంధాన్ని ఏర్పరచుకుంటాడు. కొన్ని రోజులకే ఛాయాదేవికి శనీశ్వరుడు జన్మిస్తాడు. శనీశ్వరుడు పుట్టేసరికి సవితి సంధ్యాదేవి పిల్లలను నిర్లక్ష్యంగా చూస్తుంది. యముడు ఛాయాదేవి చేసే నిర్లక్ష్య వైఖరిని చూడలేక కాలు ఎత్తుతాడు. దాంతో ఛాయాదేవి నీ కాలు విరిగిపోనుగాక అని యముడిని శపిస్తుంది. ఎంతో బాధతో యముడు తండ్రి అయిన సూర్యుడి దగ్గరికి వెళ్ళి ఈ విషయం చెబుతాడు. సూర్యుడికి అనుమానం కలిగి తన దివ్యశక్తితో జరిగినది తెలుసుకుంటాడు. ఛాయాదేవి దగ్గరికి వెళ్ళి నిలదీసి అడుగుతాడు.
అప్పుడు ఛాయాదేవి జరిగిందంతా చెబుతుంది. సూర్యుడి దగ్గరకు సంధ్య వెళ్ళకపోవటంతో ఒక సంవత్సరం దాటిన సంధ్యాదేవి సూర్యుని దగ్గరకు వెళ్ళదు. అప్పుడు సంధ్యాదేవి తండ్రి అయిన విశ్వకర్మ తన కూతురిని గుర్రంగా ఉండు అని శాపం పెడతాడు. సంధ్యాదేవి శాపం వల్ల గుర్రంలా మారి అడవులకు వెళ్ళి సూర్యుడిని ప్రార్థిస్తుంది. విషయం తెలుసుకున్న సూర్యదేవుడు తను కూడా గుర్రంలాగా మారి అడవులకు వెళ్తాడు. సూర్య రూపంలో ఉన్న గుర్రం మరియు సంధ్యాదేవి రూపంలో ఉన్న గుర్రాలకు అశ్విని దేవతలు జన్మిస్తారు. అప్పుడు సంధ్యాదేవి శాపం నుండి విముక్తి చెందుతుంది. ఇది సూర్యుని వృత్తాంతం. భూలోకంలో ఉన్న ప్రజలందరూ రథసప్తమి రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటి ముందు రథం ముగ్గు వేసి సూర్యదేవునికి ఆర్ఘ్యం సమర్పించి పూజ చేస్తారు. ఈరోజు స్నానం చేసేటప్పుడు తల మీద జిల్లేడు ఆకులు కానీ రేగిపండు కానీ పెట్టుకుని తలస్నానం చేస్తారు. ఈ రథసప్తమి రోజున ఎవరైతే తలస్నానం చేస్తారో వారికి జీవితంలో అనారోగ్య సంపదలు లేకుండా ఉంటాయని, అష్టైశ్వర్యాలతో శ్రీ సంపదలతో తులతూగుతారని పురాణాలలో చెప్పబడింది. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకి, మీ సహోదరులకు ఈ వీడియోని షేర్ చేయండి. ధన్యవాదములు.